పెద్దపల్లి మండలం నిమ్మనపల్లి గ్రామంలో శ్రీ రామభక్త అభయాంజనేయ స్వామి దేవాలయంలో తేదీ పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజున నూతన దేవాదాయ సంప్రోక్షణ గోపుర ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిమ్మనపల్లి గ్రామ సర్పంచ్ వేల్పుల రమేష్ మాట్లాడుతూ రామభక్త అభయాంజనేయ స్వామి నూతన దేవాదాయ సంప్రోక్షణ గోపుర ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, కావున పెద్దపల్లి మండల ప్రజలు, వివిధ గ్రామ ప్రజలు, భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ రామభక్తాంజనేయ స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నారు. తదనంతరం అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
జై శ్రీరామ్. నిమ్మలపల్లి గ్రామంలో శ్రీ రామభక్త ఆంజనేయ స్వామి దేవాలయంలో తేదీ పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఆరు గురువారం రోజున నూతన దేవాలయ సంప్రోక్షణ మరియు గోపుర ప్రతిష్ట కార్యక్రమం కలదు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని శ్రీరామ భక్త ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కాగా కావాల్సిందిగా కోరుతున్నాం. తదనంతరం అన్న ప్రసాద కార్యక్రమం కూడా ఉండును. ఇట్లు రామభక్త బృందం.